హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, నిరుద్యోగులకు గుడ్ న్యూస్, మరో మెగా DSCకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్ వినిపించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. త్వరలోనే 6000 పోస్టులతో మెగా DSC వేయబోతున్నట్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. ఇక నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజు హాస్టల్ తనిఖీ కార్యక్రమంలో ఖమ్మం, మధిర, బొనకల్లోని సంక్షేమ గురుకుల పాఠశాలలను తనిఖీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్టల్స్లో నేటి నుంచి కొత్త మెనూను అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్లలో ఒక్కసారి కూడా హాస్టల్ విద్యార్థులకు డైట్, కాస్మోటిక్ ఛార్జీలు పెంచలేదని మండిపడ్డారు. తాము అధికారంలోకి వచ్చాక వెంటనే 40% డైట్, కాస్మోటిక్ ఛార్జీలు పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచామని పేర్కొన్నారు. త్వరలోనే 6000 పోస్టులతో DSC notification ప్రారంభిస్తామని భట్టి వెల్లడించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి భోజనం చేసిన అనంతరం విద్యార్థులకు ఆరోగ్యకరమైన మెనూ అందించాలని, నాణ్యమైన పదార్థాలనే వంటల్లో వాడాలని అధికారులను ఆదేశించారు.